రొయ్యల పలావు రొయ్యలు గోంగూర రొయ్యల పలావ్ చేస్తున్నా. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకుని అందులో రొయ్యలు బాగా వేపుకోవాలి. అది వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కూడా వేగాక అందులో కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా వేస్తాం. అదంతా వేగాక ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ పోసి అందులో కొంచెం కొబ్బరి పేస్ట్ కూడా వేస్తాం. బాగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత రొయ్యల పలావ్ రెడీ అవుతుంది. గోంగూర ఉడికింది, మెత్తగా రుబ్బుకున్నాం. ముందు రొయ్యలు బాగా వేపుకుని అప్పుడు ఆనియన్స్ వేయాలి. అది కూడా బాగా వేగిన తర్వాత ఇది వేసుకోవాలి. వేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అవుతుంది. రొయ్యల ఫ్రై, గోంగూర రొయ్యలు, రొయ్యల పలావ్.